దీనికోసం అభ్యర్థులు ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ ఉపాధ్యాయ పోస్టులకి డి.ఎస్.సి పరీక్షకి వయోపరిమితి 47 ఏళ్లకు పెంచాలని కొన్ని వేల మంది కోరుతా ఉన్నారు. అలాగే కేవలం 45 రోజులు ఇచ్చారు ప్రిపరేషన్, ఇది ఎంత మాత్రం సరిపోదు, 90 రోజులు పెంచాలని కొంతమంది అభ్యర్థులు కోరుతా ఉన్నారు. అలాగే డిగ్రీలో మార్కులు కూడా 50% నుంచి ఇచ్చారు, ఆ పరిమితి తీసేయాలని కూడా చాలామంది అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. ఇలాంటి అంశాలన్నీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు మంత్రి లోకేష్ గారు కూడా వస్తున్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళబోతారు. ఇదే సమయంలో DYFI, Democratic Youth Federation of India, యువజన సంఘం మరి డి.ఎస్.సి నోటిఫికేషన్ కోసం డివైఎఫ్ఐ అనేక ఉద్యమాలు చేసింది. గతంలో అనేక సార్లు అరెస్టులు అయ్యారు డివైఎఫ్ఐ నాయకులు కూడా. సో డివైఎఫ్ఐ తన బాధ్యతగా మన నగరానికి అలాగే మన జిల్లాకి ఉపయోగపడేటటువంటి విధంగా డి.ఎస్.సి పరీక్ష ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి ఒక అవగాహన సదస్సు నిర్వహిస్తూ ఉంది. 3వ తేదీ, మే 3వ తేదీ శనివారం సాయంత్రం 4 గంటలకి గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం 2/7 బ్రాడీపేట, 2/7 బ్రాడీపేటలో ఈ అవగాహన సదస్సు జరుగుతుంది. మరి ఈ పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ అవగాహన సదస్సులో ప్రధానంగా ఈ పరీక్షకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం పుస్తకాలు చదవాలి మొదలైనటువంటి విషయాలు వివరించబడతాయి. అదే సమయంలో వచ్చిన అభ్యర్థులందరికీ కూడా డి.ఎస్.సి సిలబస్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సైకాలజీ, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం మీద ఒక పుస్తకం, అలాగే ఎస్జిటి అభ్యర్థులకి గణితం కంటెంట్ మీద కూడా ఒక పుస్తకాన్ని ఇస్తాం, ఫ్రీ ఉచితంగా ఇస్తాం, దాన్ని కూడా తీసుకోవాలి. ఈ అవకాశాన్ని అభ్యర్థులు వినియోగించుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐ తరఫున కోరుతా ఉన్నాం.
ఆందోళన కార్యక్రమం నిర్వహించాం. అందులో భాగంగానే ఈరోజు ప్రభుత్వం నోటిఫికేషన్ తీసుకొచ్చిన నేపథ్యంలో అయితే మనం ఈ నోటిఫికేషన్ పరిశీలించినట్లయితే నోటిఫికేషన్ రావడం కోసం ఆందోళన చేయాల్సి వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పలు రకాలైనటువంటి సమస్యల మీద ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి. ఎటువంటి సమస్యలు లేకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి గత ఎంతకాలం వెయిట్ చేసిన లోకేష్ చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. మంత్రి గారు మేము నోటిఫికేషన్ తీసుకొచ్చేటప్పుడు ఎటువంటి న్యాయ సంబంధమైన సమస్యలు లేకుండా మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి పెద్ద ఎత్తున చెప్పినారు. కానీ ఈరోజు పరిశీలించినట్లయితే మొత్తం అభ్యర్థులందరూ దాదాపు లక్షలాది లక్షలాది మంది అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఈ అభ్యర్థులు ఏదైతే ప్రధానంగా 4 పాయింట్ల మీద అభ్యంతరాలు తెలియజేశారు, ఆ అభ్యంతరాల మీద పరిష్కరించాలని చెప్పి డివైఎఫ్ఐగా ఆందోళన ఇన్వాల్వ్ అవుతా ఉన్నాం. అదేవిధంగా ఆందోళన పక్క చేస్తానే విద్యార్థులకు అభ్యర్థులకు అవసరమైనటువంటి ఈ డిఎస్సి మీద అవగాహన కోసం పరీక్ష ప్రిపేర్ అయ్యే దాంట్లో వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే విషయాలను కూడా తీసుకెళ్ళడం కోసం ఈ అవగాహన సదస్సుల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి అభ్యర్థులు ఆందోళన ఇన్వాల్వ్ అవుతానే ఈ సదస్సును కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మే 3వ తారీఖు 2/7 బ్రాడీపేట గుర్రంజాష్ విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి శనివారం సాయంత్రం 4 గంటలు జరిగేటువంటి సదస్సుని జయప్రదం చేయాలని, ఈ సదస్సుకు వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఉచితంగా 2 మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది.
శనివారం సాయంత్రం.
కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా డివైఎఫ్ఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.